శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాత నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 30వ తేదీ సోమవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి 12 రాశులలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు బంధుమిత్రులతో ఉన్నటువంటి వివాదాలు అనేవి రేపటి రోజున తొలగిపోయే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. ఇక అదేవిధంగా మీతో దూరమైనటువంటి వ్యక్తులు మళ్ళీ మిమ్మల్ని కలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీ ప్రవర్తన వలన కొత్త కొత్త పరిచయాలు కూడా మీకు స్నేహితులుగా మారే సూచన ఉంటుంది. దూర ప్రాంత వ్యక్తులను మీరు కలుసుకుంటారు. మీ మధ్య ఉండేటటువంటి గొడవలు అనేవి కూడా ఇప్పుడు తొలగిపోయే సూచన కనిపిస్తూ ఉంది. మీ ప్రేమ బంధం, స్నేహబంధం పెరుగుతుంది. మేషరాశి వ్యక్తులకు ఉన్నటువంటి ఖర్చులు అనేవి కూడా రేపటి రోజున తగ్గిపోయే సూచన కనబడుతూ ఉంది. ఆర్థిక పరంగా కూడా మీరు వృద్ధి చెందుతారు. అనవసరమైనటువంటి ఖర్చులను తప్పించుకుంటారు. అదేవిధంగా అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు విముక్తులయ్యే సూచన కనబడుతూ ఉంది. మేషరాశి వాళ్లకు ఆస్తుల విషయంలో ఉన్న వివాదాలు అనేవి తొలగిపోతాయి. మీకు ఆస్తులు అనేవి కూడా కలిసి వస్తాయి. మిమ్మల్ని ముందు ఉంచి మోసం చేసిన వాళ్ళు మిమ్మల్ని క్షమాపణలు కోరుతారు. అనవసరంగా మీ డబ్బులను వృధా చేయించిన వాళ్ళు మీకు డబ్బులను తిరిగి ఇచ్చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు వ్యాపారులకు మీ వ్యాపారంలో కొన్ని పనులు అనేవి ముందుకు సాగకపోగా మీరు కొంత నిరాశ చెందుతారు. అయితే ఆలస్యంగా అయినా సరే ఆ పనులు అనేవి రేపటి రోజున పూర్తి చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. మీ మనస్సుకు దాని ద్వారా ఊరట అనేది కలుగుతుంది. ఇక లాభాలు అనేవి అనుకున్న విధంగా ఉండేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మేషరాశి ఉద్యోగస్తులకు రేపటి రోజున కొత్త ప్రాజెక్ట్స్ అనేవి మీకు వస్తాయి. మీరు అనుకుంటున్నట్లుగా టైంకి మీ పనులు అనేవి కూడా పూర్తి చేస్తారు. మీరు ఆఫీసులో ఉన్నత పదవి పొందే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని నమ్మినటువంటి మీ పై అధికారులు మీకు ప్రశంసలను కురిపిస్తారు. మీరు 10 మందిలో ఉన్నప్పుడు మీరు వాళ్ళతో ఏం మాట్లాడుతూ ఉన్నారో గమనించుకోవాలి. లేదంటే మీ మాటల ద్వారా సమస్యలు పుట్టుకొస్తాయి. మీరు మాట్లాడే మాటల విధానం వల్లనే అనవసరంగా మిమ్మల్ని విమర్శించేటటువంటి వ్యక్తులు పెరుగుతారు. కొందరి వలన మీకు వస్తులాభం కూడా ఉంటుంది. మేషరాశి వాళ్లకు కుటుంబ సభ్యులతో మీ ఇంటికి సంబంధమైనటువంటి విషయాలను మీరు చర్చించుకోవడం ద్వారా మీ ఇంటి సమస్యలు కూడా తొలగిపోతాయి.
మీ వ్యక్తిగత విషయాలను అయితే రేపటి రోజున ఎవరికి కూడా చెప్పకూడదు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు నమ్మకంతో పని చేయండి. కార్యాలు అనేవి సిద్ధిస్తాయి. ఆపదలు తొలగిపోతాయి. అవసరాలకు ధనం మీ చేతికి అందుతుంది. ధైర్యం చేసి తీసుకునేటటువంటి నిర్ణయాలు అనేవి మీకు మేలును కలుగజేస్తాయి. కష్టాల నుంచి మీరు బయటపడతారు. వ్యాపార అభివృద్ధి కూడా ఉంటుంది. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.